Hello friends, welcome to Sainika Sanjay Reddy retired Air Force. Friends, Agniveer GD tradesmen technical clerk వీటన్నిటికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఆల్మోస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా మంది కంటిన్యూ చేస్తూ ఉన్నారు అనమాట, రైట్? సో ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను as of now, right? But ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్న వీడియోలో సిలబస్ గురించి, జీడీ అండ్ ట్రేడ్మెన్ కు సంబంధించి ప్రాపర్ సిలబస్ లేకుండా మీరు మంచి మార్క్స్ తెచ్చుకోవడం చాలా చాలా కష్టం అండి. ఈ వీడియోలో మీకు ప్రతిదీ టాపిక్ అంటే సబ్జెక్ట్ వైజ్ సిలబస్ లో ఏ సిలబస్ కు ఏ టాపిక్ ఏ సబ్జెక్ట్ లో ఎన్ని మార్క్స్ వస్తాయి, ఆ మార్క్స్ యొక్క వెయిటేజ్ ఈ యొక్క వీడియోలో మీకు తెలుగు ఇంగ్లీష్ రెండింట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరిస్తాను. దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి. అగ్నివీర్ కోర్సెస్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ డే నుంచి మనకు లైవ్ క్లాసెస్ ఈవినింగ్ టైంలో Agniveer papers explanation live classes అనేది మీకు అందరికీ అందుతూ ఉంటాయి మన సైనిక యూట్యూబ్ ఛానల్లో. సో అడిషనల్ గా మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, సైనిక వచ్చేసి మనకు అగ్నివీర్ జీడీ ట్రేడ్ మెన్ కు సంబంధించి 2025 కు సంబంధించి లైవ్ కోర్సు స్టార్ట్ చేసిందండి. లైవ్ బ్యాచ్ స్టార్ట్ చేసింది, రైట్? మనకు రేపటి నుంచి మార్నింగ్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. సో ఈ యొక్క లైవ్ బ్యాచ్ లో జాయిన్ అయ్యేదానికి మనకు ఇందులో కూడా ఏం సార్ ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఏంటంటే, సబ్జెక్ట్ వైజ్ క్లాసెస్ మీకు daily 3 to 4 hours live classes ఇవ్వడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ తెలుగులో కూడా మీకు ట్రాన్స్లేట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. డౌట్ సెషన్ ఎలాగో లైవ్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి డౌట్ సెషన్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ ప్రీ రికార్డెడ్ క్లాసెస్ మీకు 250+ వీడియోస్ మీకు ఆల్రెడీ ప్రీ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. అండ్ ఇంపార్టెంట్ పీడిఎఫ్లు కూడా నేను మీకు ఈ కోర్సులో ప్రొవైడ్ చేయబోతున్నాను. ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు, ఉగాది ఆఫర్ మిస్ అవ్వద్దు. ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో కోర్సు కావాలి, కోర్సు తీసుకోవాలి అని ఉంటున్నారో ఖచ్చితంగా ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు. 50% డిస్కౌంట్ ఆఫర్ వస్తుందండి. జస్ట్ 500 చిల్లర్లోనే మీకు ఈ కంప్లీట్ కోర్సు రావడం జరుగుతుంది. 3 months వ్యాలిడిటీతో పాటు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఉగాది 50 అని కూపన్ కూడా అప్లై చేసుకోండి. జస్ట్ ఈ ఒక ఆఫర్ ఈ ఒక్క రోజు మాత్రమే మీకు అవైలబుల్ ఉంటుందండి, గమనించాలా, right? So GD and tradesmen complete course live classes అండి, ఏదో ఒకటి రెండు కాదు, కంప్లీట్ కోర్సు లైవ్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాల్సిన విషయం, రైట్? సో డౌన్లోడ్ చేసుకోండి సైనిక యాప్. అయితే మనకి ఇక్కడ అగ్నివీర్ జీడీ కావచ్చు, ట్రేడ్ మెన్ కావచ్చు, సార్ సిలబస్ అంతా ఒకటే ఉంటుందండి, no issue on that. Syllabus అంతా ఒకటే ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ థింగ్ నేను చెప్పేది ఏంటంటే, ఎగ్జామినేషన్ వచ్చేసి తెలుగు ఇంగ్లీష్ రెండింట్లో ఉంటుంది. ఎవరైతే తెలుగు అనే ఆప్షన్ ఇచ్చారో మీకు తెలుగు వస్తుంది, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ లో కూడా రాసుకోవచ్చు. అలా ఆప్షన్ స్విచ్ ఓవర్ చేసుకునే దానికి ఆప్షన్ ఉంటుంది. ఎవరైతే ఇంగ్లీష్ అని ఇచ్చారో మీకు తెలుగు రాసుకునేదానికి ఆప్షన్ చాలా కష్టం అండి, పాసిబిలిటీ అనేది తక్కువ. తెలుగు ఇంగ్లీష్ హిందీ వచ్చే అవకాశం ఉంటుంది. రెండో విషయము, మీకు ఇక్కడ నెగటివ్ మార్కులు లేవు, నెగటివ్ మార్కులు లేవు.
ఇది చాలా క్లియర్ గుర్తుపెట్టుకోవాలి. నెగటివ్ మార్కులు లేవు. అంటే మీకు 100 క్వశ్చన్స్ అంటే 50 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినా కూడా దాంట్లో తప్పులు ఎన్నైనా పోనివ్వండి, మీకు నెగటివ్ అయితే రాదు. ఈ విషయాన్ని గమనించాలి. అయితే ఇప్పుడు సిలబస్ గురించి నేను చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా మంది గుర్తుంచుకోవాలా. తెలుగులో కూడా చెప్తాను చూడండి. మనకు అందరికీ తెలిసిన విషయమే, జీకేలో 15 క్వశ్చన్స్ వస్తే 30 మార్క్స్, రైట్. జిఎస్ లో 15 క్వశ్చన్స్ వస్తే 30 మార్క్స్, మ్యాథ్స్ లో 15 క్వశ్చన్స్ వస్తాయి 30 మార్క్స్, రీజనింగ్ లో 5 క్వశ్చన్స్ వస్తాయి 10 మార్క్స్ అన్నమాట. డ్యూరేషన్ అనేది మనకు 60 నిమిషాలే, నెగటివ్ లేదు, రైట్. పేపర్ స్టాండర్డ్ చాలా ఈజీ లెవెల్ స్టాండర్డే వస్తుంది. కాస్త జీకే జిఎస్ లో కొంచెం డెప్త్ వెళ్తారు, కానీ అర్థమెటిక్ రీజనింగ్ లో డెడ్ ఈజీ ఛాన్స్ మనకు డెడ్ ఈజీగా వస్తాయి అన్నమాట క్వశ్చన్స్, రైట్. సో టోటల్ గా వచ్చేసి మనకు పాస్ అవ్వడం అనేది కాదు ఇంపార్టెంట్ ఇక్కడ. ఈసారి మీకు 75 to 80 marks తెచ్చుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు రన్నింగ్ ప్రతి ఒక్కడు పాస్ అయ్యే లెవెల్లోకి వచ్చింది. 4 గ్రూపులు ఉన్నాయి కాబట్టి మీరు మూడో గ్రూప్ వాడు కూడా మంచి మార్క్స్ ఇక్కడ కొట్టాడు అంటే ఇంకా వాడికి జాబ్ వస్తుంది. లాస్ట్ టైం జాబ్ వచ్చేది కాదు, బట్ ఇక్కడ ఇప్పుడు జాబ్ వస్తుంది. ఈ మంచి మార్క్స్ వచ్చే వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు అంటే మూడో గ్రూప్ నాలుగో గ్రూప్ లోనే ఎక్కువ మంది ఉంటారు, రైట్. సో ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. సో వాళ్ళందరినీ బీట్ చేయాలంటే మన ఏ గ్రూప్ అయినా రానివ్వండి సార్, మనకు 75 నుంచి 80 మార్క్స్ ఖచ్చితంగా మన చేతిలో ఉండాలి మినిమం. సో ఈ విషయాన్ని గమనించాలన్నమాట. అయితే సిలబస్ ప్రకారం మనం చూసుకుంటే తెలుగు ఇంగ్లీష్ రెండింటిలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే దాని యొక్క వెయిటేజ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఫాస్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జీకే మనం ఫస్ట్ తీసుకుంటే అబ్రివేషన్స్, రైట్. సో లైక్ ఇప్పుడు అబ్రివేషన్స్ లో మనకు ఓఎన్జిసి అంటే ఏంటి, బీపీసీఎల్ అంటే ఏంటి, బిఎస్ఎన్ఎల్ అంటే ఏంటి, యుఎన్ఓ అంటే ఏంటి, ఇట్లాంటి అబ్రివేషన్స్ కాన్సెప్ట్ అన్నమాట, రైట్. చాలా చక్కగా ఉంటుంది. జాతీయ అంతర్జాతీయ అంటే మనకు నేషనల్ కి సంబంధించి ఇంటర్నేషనల్ కి సంబంధించి అబ్రివేషన్స్ ఒక సెట్ ఆఫ్ అబ్రివేషన్స్ ఉంటాయి, స్టాటిక్ జీకే కింద ఇస్తాడు అనమాట. వాటిని మనం నేర్చుకోవాలి. బట్ ఇక్కడ ఇవాళ రోజుల్లో అబ్రివేషన్స్ కు మోస్ట్ ఇంపార్టెన్స్ కేటగిరీ ఏమి ఇవ్వట్లేదు. జస్ట్ ఒక నార్మల్ గా ఓకే అబ్రివేషన్స్ ఉన్నాయి, ఎప్పుడన్నా ఇస్తే 1 or 2 ఇస్తున్నారు అంతేగాని ప్రతి చోట ఇక్కడ ఇవ్వట్లేదు, కన్సిడర్ చేయట్లేదు అనమాట. రెండో విషయం వచ్చేసి మనము స్పోర్ట్స్ కు సంబంధించి అబ్రివేషన్స్ మీద వస్తే ఎప్పుడన్నా ఒక క్వశ్చన్ వస్తుంది, ఈ విషయాన్ని గమనించాలి. స్పోర్ట్స్ కు సంబంధించి చూస్తే సార్ స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ టర్మ్స్, స్పోర్ట్స్ లో ఏమొస్తాయి సార్ అంటే టర్మినాలజీ అండ్ స్పోర్ట్స్ పర్సన్స్ మీద మంచిగా క్వశ్చన్స్ అడుగుతాడు, ఈ విషయాన్ని గమనించాలా, రైట్. నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, రైట్. సో ఇంకా స్పోర్ట్స్ ఈవెంట్స్ మీద కూడా మీకు క్వశ్చన్స్ అడుగుతాడు. సో ఆల్మోస్ట్ 2 క్వశ్చన్స్ గ్యారంటీగా స్పోర్ట్స్ మీద వస్తాయి మీకు, నో డౌట్. స్పోర్ట్స్ పర్సన్స్ చాలా చాలా important, right. So awards, prizes వీటి మీద కూడా తీసుకుంటే సార్ నేషనల్ అవార్డ్స్ అంటే భారత్ రత్న అవార్డ్స్ నుంచి తీసుకొని పద్మభూషణ్, పద్మవిభూషణ్, లేదంటే స్పోర్ట్స్ అవార్డ్స్ కావచ్చు, స్పోర్ట్స్ అవార్డ్స్ కూడా కావచ్చు, లేదా గ్యాలంటరీ అవార్డు యుద్ధంలో అంటే సైనికులకు ఇచ్చే అవార్డులు కావచ్చు. ఇక నోబెల్ ప్రైజెస్ గురించి బేసిక్ అంతే డెప్త్ పోడు, బేసిక్ క్వశ్చన్స్ ఇక్కడ నుంచి పడతాయి. 2 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఇందులో ఉంటుంది. 1 నుంచి 2 క్వశ్చన్స్ గ్యారంటీగా ఇందులో నుంచి క్వశ్చన్స్ వస్తాయండి, రైట్. సో చరిత్ర గురించి తీసుకుంటే చూడండి, ఇంపార్టెంట్ డేట్స్, ముఖ్యమైన తేదీలు చరిత్రలో. ఫ్రెంచ్ విప్లవం ఎప్పుడు జరిగింది, మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అయింది, సిపాయి తిరుగుబాటు ఎప్పుడు జరిగింది, ఇట్లాంటి ఇంపార్టెంట్ డేట్స్ కు సంబంధించిన కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. ఇదంతా చరిత్రలోనే మనకు రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన చరిత్రలో జరిగిన యుద్ధాలు, భారతీయ మరియు ప్రపంచ చరిత్రలో ముఖ్యమైన తేదీలు మరియు యుద్ధాలు మరియు భారత చరిత్ర జాతీయ ఉద్యమం యొక్క ముఖ్య పాత్ర. అంటే ఈ యొక్క జాతీయ ఉద్యమాలు అంటే మనకు స్వాతంత్రము సంబంధించి ఇట్లాంటి అన్ని చిన్న ఇంపార్టెంట్ ఇంపార్టెంటే, మరి ఏం డెప్త్ ఏం పోడు ఎక్కడ, ఈ విషయాన్ని గమనించాలా, రైట్. సో దాని అంతకు సంబంధించి లైవ్ క్లాస్ లో చాలా పర్ఫెక్ట్ గా నేను చెప్పిస్తున్నాను, ఎంతవరకు అడుగుతాడో అంతవరకు లైవ్ క్లాసెస్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట, రైట్. సో ఆఫర్ మిస్ అవ్వద్దు, దయచేసి ఆఫర్ తీసుకోండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇవన్నీ కంప్లీట్ గా లైవ్ క్లాసెస్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈవెన్ మ్యాథ్స్ కూడా లైవ్ క్లాసెస్ ఉంటాయి, జీకే జిఎస్ కూడా లైవ్ క్లాసెస్ ఉంటాయి అనమాట. Okay, right. అయితే జియోగ్రఫీ పరంగా తీసుకుంటే చూడండి, ఇక్కడ సౌర వ్యవస్థ, అంతరిక్ష వ్యవస్థ గురించి, భూమికి సంబంధించి ప్రధాన శిఖరాల గురించి, ఎడారుల గురించి, నదుల గురించి, సరస్సుల గురించి, ప్రసిద్ధ జలపాతాల గురించి, భౌగోళికంగా ఎత్తైనటి, పెద్ద లోతైనటి, పొడవైనటి, ఇట్లాంటివన్నీ వీటికి సంబంధించి జియోగ్రఫీ అనే ఒక కాన్సెప్ట్ మీద మీకు క్వశ్చన్స్ అడుగుతాడు. స్టాటిక్ జీకే పార్టే ఒక విధంగా చెప్పాలంటే, రైట్. బట్ ఏంటంటే అవి జియోగ్రఫీ రిలేటెడ్ కాబట్టి జియోగ్రఫీ అని నేను మెన్షన్ చేశాను. ఇందులో చూస్తే మనకు దాదాపుగా మీకు 3 క్వశ్చన్స్ మినిమం ఇక్కడ నుంచి పడతాయి. 3 క్వశ్చన్స్ వరకు మీకు ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలా, రైట్. అయితే టర్మినాలజీ అంటున్నాడండి. ఇక్కడ టర్మినాలజీ తీసుకుంటే హార్డ్లీ రేర్లీ ఒక క్వశ్చన్ ఎప్పుడన్నా వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. అది కూడా ఒక క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది సార్ అంటే మ్యూజిక్ అంటే మ్యూజికల్ సంబంధించిన ఏదైనా వస్తువు దేనికి సంబంధించింది ఇట్లా, అంతే, అంతకంటే ఎక్కువ ఏం అడగడు. దీంట్లో ఎక్కువగా అయితే ఏం లేదండి. ఈవెన్ మ్యూజిక్ సంబంధించి కూడా చూస్తే అది వేరే కాన్సెప్ట్ కిందకి వెళ్తుంది. ఇందులో రేర్లీ మనకు అడిగే అవకాశం ఉంది, ఈ విషయాన్ని గమనించాలి, రైట్. ఎందుకంటే చాలా మంది ఏం చదవాలో క్లారిటీ లేక ఏదో ఒకటి చదివేస్తా ఉంటారు, బట్ ఆ ఫైనల్లీ ఏంటంటే వాళ్ళు చదివింది ఎగ్జామ్ లో రాదు, అవునా కదా, రైట్. సో వీడియో మీకు యూస్ఫుల్ అయ్యింది అంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి, సార్ ఎస్ యూస్ఫుల్ వీడియో అనేసి కమెంట్ సెక్షన్ లో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు, రైట్. సో అగ్నివీర్ మిత్రులారా, మీకు ఖచ్చితంగా ఈ యొక్క సిలబస్ ఏదైతే ఉంటుందో, ఈ నేను చెప్పిన ఈ సిలబస్ వెయిటేజ్ ప్రకారం మీరు ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యారంటే 75 నుంచి 80 మార్కులు మీ సొంతము, ఎక్కడికి పోవండి, గుర్తుపెట్టుకోవాలి. బట్ ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వాలా. ఊరికనే యాదో కూర్చొని లేదంటే ఇంకెవడో చెప్పినాలే అనేసి సల్లంగా నువ్వు ఇంట్లో పనులు చేసుకుంటా నాకు ఉద్యోగం రాలేదంటే ఎవడు ఇచ్చాడు, ఏం పని లేక ఇచ్చాడు ఎవడైనా. కష్టము పడాలమ్మా, నువ్వు కష్టపడాలి. ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అయితే నెక్స్ట్ ఇదే జీకేలో, స్టాటిక్ జీకేలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ UNO, ఈ యొక్క UNO సంబంధించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఇస్తాడు. ఇందులో భారత డిఫెన్స్ కు సంబంధించి ఒక క్వశ్చన్ వస్తుంది, రైట్. రాష్ట్రాలు మరియు యూనియన్ టెరిటరీస్ కు సంబంధించి ఒక క్వశ్చన్ వస్తుంది, రైట్. సో ఇంకా ఇన్స్టిట్యూట్స్, రీసెర్చ్ స్టేషన్లు, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్స్ కు సంబంధించింది కావచ్చు, లేదంటే ఫెస్టివల్స్ కావచ్చు, మాన్యుమెంట్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, డాన్సెస్ కావచ్చు, వీటి మీద ఖచ్చితంగా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, రైట్. సో ఈ యొక్క న్యూస్ ఏజెన్సీస్ అనేది ఇవాళ రోజుల్లో అడగట్లేదు, రైట్. సో ఇవాళ రోజుల్లో న్యూస్ అండ్ ఏజెన్సీస్ గురించి ఎక్కువగా ఇంపార్టెన్స్ తీసుకొని అడగట్లేదండి, రైట్. కావాలంటే మీరైనా గమనించవచ్చు. ఇన్వెన్షన్స్ అండ్ డిస్కవరీస్ మీద ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది స్టాటిక్ జీకే కు సంబంధించిన కాన్సెప్ట్ పరంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అయితే ఇంకా స్టాటిక్ జీకేలో మనం చెప్పుకునే దగ్గర ఏమంటాయంటే ఈ యొక్క వాతావరణము, పర్యావరణం అనే కాన్సెప్ట్ ఉంటుందండి. దానికి అది కామన్ గా సిలబస్ లో ఇచ్చాడు, కానీ దాని రిలేటెడ్ గా ఇది మీకు క్వశ్చన్ ఇది అని ఎక్కడ మనకు క్వశ్చన్ పేపర్ లో గమనించట్లేదు. ఓకే, ఎదర్ అది ఇచ్చున్నారు అంటే అది జియోగ్రఫీకి సంబంధించిన టాపిక్ లోనే కవర్ అయి ఉంటుంది. కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం అంటే పాలిటీలో మనం తీసుకుంటే రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా వస్తాయి, రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా వస్తాయి. ఇక మత సమాజాలు, ప్రధాన భాషలు, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాల గురించి కొంచెం తక్కువే మనల్ని అడుగుతున్నారు అనమాట, రైట్. బట్ ఈ మత సమాజాలు, ప్రధాన భాషలు, లేదంటే బుక్కులు సంబంధించి books and authors, international organisations, వీటి మీద నుంచి ఖచ్చితంగా మీకు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ చూసేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా, రైట్. సో ఇది వెయిటేజ్ అండి, రైట్. ఇక last but not least current affairs తీసుకుంటే ఖచ్చితంగా ఈ కరెంట్ అఫైర్స్ లో ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్. ఈ ఇంపార్టెంట్ అపాయింట్మెంట్ లో కూడా ఎక్కడ అడుగుతున్నాడు మనకి, పలానా స్టేట్ యొక్క గవర్నర్ ఎవరు, పలానా స్టేట్ యొక్క చీఫ్ మినిస్టర్ ఎవరు, రీసెంట్ గా ఏదైనా ఇంటర్నేషనల్ కానీ నేషనల్ ఆర్గనైజేషన్ సంబంధించి ఎవరైనా హెడ్ ఉంటే వాళ్ళు ఎవరు చేంజ్ అయ్యారు, ఎవరు ఎక్కారు అంటే ఇట్లాంటివి మెయిన్ మెయిన్ గా అడుగుతాడు. అంతేగాని కరెంట్ అఫైర్స్ తీసుకుంటే షాటా భారత, రైట్. కరెంట్ అఫైర్స్ నువ్వు ఒక సంవత్సరం కరెంట్ అఫైర్స్ చదవాలంటే నీకు 4 నెలలు టైం పడుతుంది. So basic level of current affairs అడుగుతాడు అనమాట. అది కూడా నేను కోర్సులో చాలా చక్కగా కవర్ చేస్తానండి. ఓకేనా, రెస్ట్ ఆల్ ఇది జీకే కు సంబంధించి. మరి జిఎస్ కు సంబంధించిన సిలబస్ గురించి మనం ఏం మాట్లాడుకుంటాం సార్ అంటే వెరీ సింపుల్ అండి. జిఎస్ లో మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, రైట్? ఇప్పుడు మూడు ఉంటాయి కదా, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటాయి అండ్ బయాలజీ ఉంటుంది, రైట్? బయాలజీ ఫస్ట్ ఈ మూడు సబ్జెక్టులు జీకేలో. ఫస్ట్ థింగ్ ఏంటంటే బయాలజీలో 5 నుంచి 6 క్వశ్చన్స్ ఇస్తాడు, కెమిస్ట్రీలో 4 క్వశ్చన్స్ నుంచి 5 క్వశ్చన్స్, ఫిజిక్స్ లో 5 నుంచి 6 క్వశ్చన్స్ వరకు వస్తాయి అన్నమాట. ఇది నార్మల్ జనరల్ గా టాపిక్ వైజ్ అంటే సబ్జెక్ట్ వైజ్ వెయిటేజ్. ఇందులో సార్ ఇప్పుడు బయాలజీలో ఏ టాపిక్స్ నుంచి ఇస్తాడు సార్ అంటే అతి ముఖ్యంగా బయాలజీ మెన్షన్ చేశారు, కానీ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఎందుకు సార్ అనేది చెప్తాను. బయాలజీలో కామన్ గా ఎక్కడి నుంచి ఇస్తాడు సార్ అంటే ఫుడ్, న్యూట్రిషన్, ఆహారం అంటే ఆహారం మరియు పోషణ, వ్యాధుల గురించి, వాటి యొక్క నివారణ గురించి, వాటిని తగ్గించుకునేదానికి మనం వాడుకోవాల్సిన విటమిన్ల గురించి, వాటి యొక్క ఉపయోగాల గురించి, వీటి గురించే ఎక్కువ ప్రస్తావన ఇస్తారండి. దాని తర్వాత వచ్చేసి మానవ శరీర ధర్మశాస్త్రం అన్నమాట, హ్యూమన్ ఫిజియాలజీ, దాని మీద నుంచి క్వశ్చన్స్ ఇస్తాడు. ఈ విషయాన్ని గమనించాలా. అండ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటాం మనం ఇక్కడ. మనకు ఫిజిక్స్ కెమిస్ట్రీ పర్టికులర్ గా topic wise subject, physics subject లో ఏ టాపిక్ నుంచి అడుగుతాడు అనేది కాదు కాన్సెప్ట్. వాడు ఏమన్నాడంటే సార్ మనకు ఈ యొక్క 20 సంవత్సరాల ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లోడు అర్థం చేసుకోగలిగిన ఫిజిక్స్, అర్థం చేసుకోగలిగిన కెమిస్ట్రీ జనరల్ వేలో అంటే జనరల్ సైన్స్ కామన్ వాడుక భాషలో అంటే కామన్ వాడుకంలో ఉన్న యొక్క జనరల్ సైన్స్ బిట్స్ మాత్రమే మేము ఫిజిక్స్ కెమిస్ట్రీలో కవర్ చేస్తాము అన్నాడు. అంటే ఎక్కడి నుంచైనా కవర్ చేయొచ్చు, కానీ అవన్నీ ఏంటంటే కామన్ గా మనం వాడేటి, మనం యూజ్ చేసేటి, మనకు తెలిసినేటి ఈ వీటి గురించి అడుగుతాడు, రైట్? అంతేగాని ఒక పర్టికులర్ టాపిక్ నుంచి పర్టికులర్ సబ్జెక్ట్ నుంచి అంటే టాపిక్ లో వీటి నుంచి ఇక్కడ నుంచి క్వశ్చన్స్ వస్తాయని కాదు. బట్ అలాంటి కామన్ టాపిక్స్ అనేది మనం సెగ్రిగేట్ కూడా చేయడం జరిగింది. ఆ కామన్ టాపిక్స్ కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అండ్ దానికి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ కూడా మనం సెగ్రిగేట్ చేయడం జరిగింది. ఇవన్నీ నా యొక్క కోర్సు యొక్క లైవ్ ప్రాసెస్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. ఒకరు కాదు ముగ్గురు ఫ్యాకల్టీస్ తో కోర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. అందుకే దయచేసి ఆఫర్ మిస్ అవ్వద్దు, కోర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. ఇది జనరల్ సైన్స్ కు సంబంధించింది, రైట్? సో ఇదే జనరల్ సైన్స్ లో మనకు మెడికల్ టర్మ్స్ గురించి అడగచ్చు, రైట్? లేదంటే సైంటిఫిక్ టర్మ్స్ గురించి అడగచ్చు, లేదా సైంటిఫిక్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ గురించి, లేదంటే శాస్త్రవేత్తల గురించి ఏం కనుక్కున్నారు అనేసి వీటి గురించి మనకు అడుగుతాడు అనమాట జనరల్ సైన్స్ లో. కాస్త ఏంటంటే జీకే అండ్ జిఎస్ కొంచెం చూసేదానికి మనకు డెప్త్ అనిపిస్తూ ఉంటది. బట్ మీరు అర్థమెటిక్ మీరు వెళ్ళారు అంటే ఈసారి అంటే కామన్ ఈసారి కాదు, లాస్ట్ ఇయర్ దానికంటే ముందు ఇయర్ అర్థమెటిక్ అనేది వెరీ బేసిక్ లెవెల్లో అడుగుతున్నాడు, బాగా dead easy basic level arithmetic అడుగుతున్నాడు. బేసిక్ అంటే బేసిక్ లెవెల్, చాలా మంది చూడగానే ఆన్సర్ చేయగలిగే లెవెల్ ఆఫ్ అర్థమెటిక్ అడుగుతున్నాడు అంటే డెప్త్ పోవట్లేదు. కావాలంటే మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ గమనించవచ్చు. అయితే ఇందులో కూడా ఏంటంటే నెంబర్స్ సిస్టమ్ గురించి క్వశ్చన్స్ అడుగుతారు, సంఖ్యా వ్యవస్థ గురించి, ఎల్సిఎం, కసాబా, కాసాగు, గసాబా వీటి గురించి క్వశ్చన్స్ అడగడము, లేకపోతే దశాంశ భిన్నం అంటే డెసిమల్ ఫ్రాక్షన్స్ గురించి క్వశ్చన్స్. చాలా ఈజీ, చాలా ఈజీ అనమాట, రైట్? సో ఇకపోతే మనకు స్క్వేర్ రూట్స్, పర్సంటేజెస్ వీటన్నిటి నుంచి కూడా ఖచ్చితంగా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ మన గ్యారంటీగా రావడం జరుగుతుంది, గ్యారంటీగా రావడం జరుగుతుంది. ఇది రాదు, పార్ట్నర్షిప్ వచ్చే ఛాన్సెస్ తక్కువే. ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. లైక్ ఇక time and work, time and distance నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి క్వశ్చన్ వస్తుంది. ఏజెస్ నుంచి వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇవన్నీ పక్కన పెడితే ఇంకోటి వచ్చేసి సింప్లిఫికేషన్ అనే కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది. సింప్లిఫికేషన్, దీని నుంచి మనకు రెండు క్వశ్చన్స్ ఇక్కడ నుంచి మనకు రావడం జరుగుతుంది. ఓవరాల్ గా ఇవి తీసి పక్కన పెడితే బేసిక్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అనేది మీకు నేర్చుకోవాల్సిన చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అన్నమాట. ఈ యొక్క బేసిక్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ మీకు రాలేదా, plus minus divided by into మీకు రాలేదా, మీరు ఏ లెక్క చేయలేరండి. ఈ విషయాన్ని గమనించాలి. ఎంత ఈజీగానే ఇవ్వనివ్వండి, చేయలేరు. అందుకే ఫస్ట్ బేసిక్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ గురించి మనం నేర్చుకోవాలా, రైట్? సో దాని తర్వాత వచ్చేసి మెన్సురేషన్ అనే ఒక టాపిక్ ఉంటుంది, రైట్? క్షేత్రమితి అంటామండి. దీనికి మనకు వచ్చేసి మినిమం అంటే 2 నుంచి 3 క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంది. 2 నుంచి 3 క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం. మ్యాథ్స్ లో ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా డైరెక్ట్ ఫార్ములా వేసి నువ్వు జస్ట్ అప్లై చేసుకునేదే ఉంటుందండి. ప్రతి క్వశ్చన్ కు మీకు షార్ట్ కట్ ఉంటుంది, బట్ షార్ట్ కట్స్ తెలుసుకోవడానికి మీకు చాలా టైం పడుతుంది. ఈ షార్ట్ కట్ ఇంత ఇట్లా అట్లా అని. బేసిక్ లెవెల్ ఆఫ్ మ్యాథ్సే కాబట్టి మీరు జస్ట్ సింపుల్ ఫార్ములాతో టక్కన మీరు ఆన్సర్ తెచ్చుకోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట మ్యాథ్స్ లో, రైట్? మనకు రీజనింగ్ పరంగా తీసుకుంటే చూడండి, రీజనింగ్ లో ఒక 6 టాపిక్స్ నుంచి మీకు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారు, అంతకంటే ఎక్కువ లేదు, అడగడు కూడా. అది ఏంటి? Number series, letter series, mixed series, అంటే ఈ రెండు కలిపి రక్త సంబంధాలు, బ్లడ్ రిలేషన్స్ అన్నమాట, రైట్? డైరెక్షన్స్, దిశలు, పోలికలు, అంటే లైక్ ఇప్పుడు ఇండియాకు ఢిల్లీ అయితే అమెరికాకు ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట. ఏదో కాస్త ఆన్సర్ చేయండి మరి ఒకసారి చూద్దాం. అయితే మిస్సింగ్ నెంబర్స్, మధ్యలో ఏదైనా ఆ లింక్ మిస్ చేసి ఆ మిస్ అయిన నెంబర్ ఏదైనా కనుక్కోవడము, లేదంటే అన్ని ఆప్షన్స్ ఒకలా ఇచ్చి ఒక ఆప్షన్ మాత్రం డిఫరెంట్ గా ఉంటది, ఆ నెంబర్ ఆ డిఫరెంట్ ఆప్షన్ ఏంది అని కనుక్కోవడం. ఈ యొక్క 7 టాపిక్స్ నుంచే మీకు కంప్లీట్ రీజనింగ్ 5 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలండి. చాలా ఈజీగా ఉంటాయి, చాలా బేసిక్ లెవెల్ ఆఫ్ కోర్సే అన్నమాట ఇదంతా. ప్రాపర్ గా మీరు ప్రిపేర్ అయ్యారంటే హార్డ్లీ 50 డేస్ లో మీరు మంచిగా 90 మార్క్స్ 90 స్కోర్ తెచ్చుకోగలిగే లెవెల్ కు మీరు రాగలుగుతారు. ఓకే, అడిషనల్ గా ఏప్రిల్ 10వ తారీఖు లోపల మనకు నేను తయారు చేస్తున్న ఈ తెలుగులో బుక్, అంటే ఇంగ్లీష్ కూడా చాలా వరకు కవర్ అయి ఉంటుంది, బట్ తెలుగులో నేను బుక్ రిలీజ్ చేస్తున్న అగ్నివీర్ జీడీ అండ్ ట్రేడ్ మెన్ కి సంబంధించి వేరే level book, best quality book ఉంటుంది. అది రాగానే నేను మీకు మళ్ళీ వీడియో చేస్తాను. రైట్, ఆ బుక్ కాస్ట్ 350 to 400 లోపల బుక్ కాస్ట్ ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్ గా, అంటే మెయిన్ కాంటెంట్ ఇస్తూ మళ్ళీ దాంట్లో ఒక 5 ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇస్తూ, దానికి తర్వాత వన్ లైనర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ కోసం 4000 వన్ లైనర్ క్వశ్చన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అందులో నుంచి మీరు ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యారంటే వేరే లెవెల్లో మీకు మంచి మార్క్స్ రావడం జరుగుతుంది. నేను ఇస్తున్న ఈ కంప్లీట్ కోర్స్ ఏదైతే లైవ్ క్లాస్ కోర్స్ ఉందో ఆ కోర్సు, ఆ బుక్ సేమ్, ఎటువంటి కాంటెంట్ తేడా లేకుండా మీకు ఏదైతే కోర్సులో ఇస్తున్నానో ఆ కోర్సులో మొత్తం బుక్ లో ఉంటుంది. ఏదైతే బుక్ లో ఉంటుందో ఆ బుక్ లో అంతా కోర్సులో ఉంటుంది. రైట్, ప్రాక్టీస్ కోసం ఇస్తున్న క్వశ్చన్స్ సపరేట్ గా ఉంటాయి బుక్ లో అన్నమాట. రైట్, సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే కోర్సు తీసుకుని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. జస్ట్ 560 రూపీస్ పడుతుంది. ఉగాది ఆఫర్ లో మీరు యూజ్ చేసుకొని తెలుగులో ప్లస్ ఇంగ్లీష్ లో రెండింటికి ఇద్దరికి అర్థమయ్యే విధంగా క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. రోజు 4 అవర్స్ క్లాసెస్ మీకు ఉంటాయి. షెడ్యూల్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసాము. రైట్, ఆల్రెడీ ఇంట్రొడక్షన్ క్లాసెస్ అనేది అయిపోయింది. మీరు మెయిన్ క్లాసెస్ స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఈ యొక్క ఆఫర్ మిస్ అవ్వకుండా అగ్నివీర్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మంచి మార్క్స్ మంచి స్కోర్ రావాలి అంటే మాత్రం కోర్సులో ఎన్రోల్ అవ్వండి, కోర్సు జాయిన్ అవ్వండి, మిస్ అవ్వదండి. అక్కడ కలుద్దాం. Thank you, thank you very much. And video నచ్చినట్లయితే ఒకసారి లైక్ కొట్టి షేర్ చేయండి, మీ మిత్రులు కూడా తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. యూట్యూబ్ లో కూడా డైలీ ఈవినింగ్ టైంలో లైవ్ క్లాసెస్ అగ్నివీర్ కు సంబంధించి రన్ అవుతాయి. ఈ విషయాన్ని కూడా గమనించాల్సిన విషయం. Okay friends, thank you, thank you very much. జై హింద్.